హాయ్ అండి అందరికీ నమస్కారాలు. నేను Mee telugu abbaini. మరి welcome back my channel. మరి ఈ రోజు మనమైతే కాశీ విశ్వనాథ స్వామి దర్శనానికి అయితే రావడం జరిగింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. చిన్నప్పటి నుంచి నేను కాశీ రావాలి, కాశీ రావాలి, కాశీ రావాలి అని అనుకున్నా. కానీ ఇన్ని రోజులకి నేనైతే సైకిల్ మీద, అదైనా ట్రైన్ కాదు, బస్సు కాదు, ఫ్లైట్ కాదు, ఏది కాదు, నేనైతే బైసికల్ మీద వచ్చాను ఇక్కడికైతే కాశీ విశ్వనాథ స్వామి దర్శనానికి. అదే కాశీకి వచ్చా. కాశీకి వెళ్ళాలి, కాశీకి వెళ్ళాలంట కదా, కాశీకి వచ్చేసా. మరి ఇప్పుడైతే మనమైతే కాశీ విశ్వనాథ స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాం. దాంతోపాటు మనమైతే ఆఫ్టర్నూన్ మణికర్ణిక గార్డెన్ కూడా విజిట్ చేయబోతున్నాం. మరి ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా మనమైతే దర్శనానికి వెళ్ళిపోదాం. మరి మన నైట్ స్టేయింగ్ విషయానికి వస్తే మనమైతే BHU campus, ఇగో చూడండి, ఇక ఇదే మొత్తం BHU campus. మనం నైట్ స్టే అయితే ఇక్కడే చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఒక దోస్తు ఉన్నాడు. ఆ దోస్త్ అయితే రాగానే మనమైతే రిసీవ్ చేసుకొని వాళ్ళ హాస్టల్ తీసుకెళ్ళి మనకైతే స్టే ఇవ్వడం జరిగింది. హాస్టల్ కూడా చాలా నీట్నెస్ ఉంది, అసలు లగ్జరీనే, అంత ఘోరంగా ఉంది. మరి చాలా హ్యాపీ నాకైతే. Save trees boys, save trees. చూడండి ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఉన్నది అసలు, మొత్తం పచ్చదనం, మొత్తం సైకిళ్ళ మహిమ అండ్ ఎలక్ట్రిక్ వాహనాలు మొత్తం. చాలా హ్యాపీ. మీరు కూడా ఎలక్ట్రిక్ వాహనాలు వాడండి, పచ్చదనాన్ని కాపాడండి and save trees, save pollution. Okay, నేను టుక్ టుక్ ఆటో ఎక్కేసా, చూస్తున్నారు కదా టుక్ టుక్ గాడి. మనకి ఇక్కడ నుంచి అయితే 3-4 కిలోమీటర్లు ఉంటుంది అన్నమాట. ఛార్జ్ వచ్చేసి 20 రూపాయలు ఛార్జ్ చేశారు. మరి అక్కడ నుంచి మనం ఇంకొక ఒక సర్కిల్ ఉంటుంది అన్నమాట. అక్కడ దిగేసి అక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ అయితే మనమైతే నడుచుకుంటూ వెళ్ళాలా. మరి టుక్ టుక్ గాడిలో వెళ్ళిపోదాం మనమైతే. మనమైతే IIT circle నుంచి అయితే మనమైతే సోనాపూర్ వరకు అయితే మనమైతే ఈ టుక్ టుక్ గాడిలో అయితే వెళ్ళడం జరుగుతుంది. అక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాలా. 1 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్తే టెంపుల్ అన్నమాట. టుక్ టుక్ గాడి స్టార్ట్ అయిపోయింది. మీరు చూసినట్టయితే ఇక్కడ రిక్షాలు కూడా ఉన్నాయన్నమాట. టెంపుల్ వరకు రిక్షాలు అవైలబుల్లో ఉన్నాయి. పాపం బేరాలు లేక తాతగారు కూడా అలానే చూస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ జూసీ సర్కిల్ నుంచి అయితే మనమైతే నడుచుకుంటా ఒక 1 కిలోమీటర్ అయితే వెళ్ళాలి మనం. బాడీలో మంచి ఎనర్జీ లెవెల్స్ పాస్ అవ్వాలంటే మనకి జ్యూస్ కూడా తాగాలన్నమాట. ప్రజెంట్ నేను చేస్తున్నది అదే. కొంచెం మనకి ఎనర్జీని ఇచ్చేది ఏదైనా తాగితే కొంచెం మనం ఎనర్జీగా మాట్లాడగలం. అందుకే మనం ఒక జ్యూస్ తాగేసి కొనసాగిద్దాం ఫామ్ని. ఫ్రెండ్స్, నేనైతే మీకైతే ఒకటే చెప్పగలను, ఏ మంచి దేవస్థానాలకు వచ్చినా ఎక్కడికైనా వచ్చినా మీరు ఒకటే చేయాలా, చూసుకొని వెళ్ళాలా. ఎందుకంటే మంచి చోరు నా కొడుకులు ఉంటారు. ఆటో ఒక్కడ దింపపోయి ఒక్కడ దింపేస్తారు మనల్ని, అంటే మనకు తెలియదని. మేము ఇప్పుడు మాకు 2 సంఘటనలు జరిగినాయి. ఒకటి ఏంటంటే జ్యూస్ పాయింట్ కాడ జ్యూస్ కాడ కల్తీ చేసి వాడు మోసం చేసేసాడు, అదొకటి అయిపోయిందా. ఆటో కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పేసి 2 కిలోమీటర్ల దూరాలు దించేసాడు. అక్కడి నుంచి సావ సావ నడుస్తాను, మంచి ఎండ కొడుతుంది, పైనుంచి బీభత్సమైన ఎండ పడుతుంది.
ఓకే, నడుస్తున్నామనే బాధ లేదు, లేకుంటే వాడు నన్ను మోసం చేసిండు అనే బాధ నాలో బాగా ఒక నేను చెప్పలేను, ఇంకా అదొక ఫీలింగ్ అంతే. అంతే అంటే మీరు ఎప్పుడైనా వస్తే ఇవన్నీ చూసుకొని మీరు ట్రావెల్ చేయండి. జనాలు మాత్రం బీభత్సంగా ఉన్నారన్నమాట. ఇక్కడ మనకి ఇక్కడ నుంచి టెంపుల్ వచ్చేసి అయితే 400 మీటర్లు ఉన్నదన్నమాట. క్రౌడ్ చూస్తున్నారా, బీభత్సమైన క్రౌడ్. సౌండ్ పొల్యూషన్ కూడా బీభత్సంగా ఉన్నది. ఓ అందరు సైకిల్ తొక్కాలా? క్రౌడ్ చూస్తున్నారు కదా మీరే, ఫుల్ ఫుల్ క్రౌడ్ అన్నమాట.
ओके।
మనమైతే మన బ్యాగ్స్ అనేది ఇక్కడ లాకర్లో పెట్టడం జరిగింది.
भाई को दो यार जल्दी, तुम लोग क्या कर रहे हो भैया?
ఫ్రెండ్స్ మనమైతే అభిషేకానికి వెళ్తున్నాం. శివయ్య దర్శనం, వే టు మందిర్. ఓ కిందకున్నదా రాస్. దర్శనానికి వెళ్దామంటున్నాం, జనాలు మాత్రం బీభత్సంగా ఉంది. 2-3 గంటలు టైం పట్టిద్దని చెప్పారు. పక్కా 2-3 గంటలు, 4 గంటలు కూడా పట్టవచ్చు. ఎంత టైం అయినా మనమైతే దర్శనం అయితే కంప్లీట్ చేసేద్దాం. ఫ్రెండ్స్ సక్సెస్ఫుల్గా అయితే మన దర్శనం అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి మనమైతే నెక్స్ట్ వెళ్ళబోయే ప్లేస్ అయితే మణికర్ణిక ఘాట్. మరి మనమైతే మణికర్ణిక ఘాట్ని విజిట్ చేసిన తర్వాత మనమైతే ఇంకా ఏమైనా చూడాలనుకుంటే ఇంకా అయితే విజిట్ చేద్దాం. మరి ప్రజెంట్ అయితే మనమైతే మణికర్ణిక ఘాట్ ఎంట్రన్స్లో అయితే ఉన్నాం. మరి మన దర్శనం వచ్చేసి అయితే ఒక 3 గంటలు పట్టేసింది. ఇంకా ఎగ్జిట్తో బయటకు వచ్చే టైంతో కలిపి 3 గంటలు పట్టింది. మరి ఇప్పుడు మనమైతే మణికర్ణిక ఘాట్ని అయితే విజిట్ చేయబోతున్నాం. ఓకే, చూస్తున్నారు కదా, ఫుల్ సెక్యూర్ అన్నమాట. అలా వెళ్తూ ఉండాలా, ముందుకు వెళ్ళిపోవాలి మనమైతే. అన్ని దారిలోకి ఎలాగున్నాయి, ఎటు వెళ్ళాలా, ఇటు వెళ్ళిపోదాం. ఎక్కువ జనాలు ఎటు వస్తే అటే మన దారి అన్నమాట. అసలు వెళ్తున్నాం ఇది సందులు పడి ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు అసలుకి, వెళ్తూనే ఉన్నాం. అంటే సందులు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాం అంతే తేడా మేము. ఫ్రెండ్స్ ఫైనల్గా మనమైతే మణికర్ణిక ఘాట్ దగ్గరికి అయితే రావడం జరిగింది. కొంచెం ముందుకు వెళ్ళాలి మనం. మీరు చూసినట్టయితే ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఈ మట్ట మనం శవాలు కలవడానికి కట్టె, మన లాంగ్వేజ్లో కట్టె అంటారు, మరి హిందీలో ఏమంటారో మనకు అంత తెలియదు. అంటే కేజీల లెక్క అన్నమాట, కేజీల లెక్క అట్లా అమ్ముతారు అన్నమాట. మొత్తం కట్టెలే ఉన్నాయి, మీకు చూపిస్తా. ఇదిగోండి మీరు చూసినట్టయితే ఇవి చూడండి ఎలా అమ్ముతున్నారు, కేజీ రాళ్ళతో జోకుతున్నారు.
ఇది మొత్తం కట్టెలే. ఫ్రెండ్స్, ఫైనల్గా మనమైతే మణికర్ణిక ఘాట్ దగ్గరికి అయితే రావడం జరిగింది. వచ్చేసా, వచ్చేసా, వచ్చేసా Manikarnika Ghat. Oh okay, this is Manikarnika Ghat. చూపిస్తా, వెనకాల శవాలు కాలుతున్నాయి. దగ్గరికి వెళ్దామా చెప్పండి? దగ్గరికి వెళ్ళేద్దాం. దూరం నుంచి చూపించమంటే దూరం నుంచి చూపిస్తా. అయినా మీరు ఎలా చెప్పలేరు కాబట్టి నేను దగ్గరికి వెళ్ళే చూపిస్తా. అసలు శవాలు కాలుతున్నాయి, చూపిస్తా. ఇగో చూస్తున్నారు కదా, ఇప్పుడే నిప్పుల మీద పెట్టేశారు. ఆడనైతే డైరెక్ట్గా వెళ్ళి వీడియో తీస్తున్నాడు అక్కడ. ఇదంతా కాదు, శవాలు ఉండే ప్లేస్కి వెళ్ళొద్దని చెప్పారు మన వాళ్ళు. మనం ఆగుతామా? దగ్గరికి వెళ్ళి మరీ రికార్డ్ చేస్తాం మనం. తెలుసు కదా తెలుగు అబ్బాయి అంటే మినిమం ఉంటుంది, దేనికి భయపడడని. భయపడని వీరుడే మన తెలుగు అబ్బాయి. గట్టిగా తీద్దాం, గట్టిగా దగ్గర నుంచి తీసి చూపిస్తాం మీకు. శవాలు కాలుస్తున్నారు ఇక్కడ, చూస్తున్నారు కదా మణికర్ణిక ఘాట్లో ఎలా కాలుస్తున్నారు. వాడు పుర్రె కాలుతుంది, అది పుర్రె. నిజం చెబుతున్నా, నేనైతే ఇంతవరకు అయితే శవం కాలే దగ్గరికి, అంటే శవంతో పాటు ఇంతవరకు అయితే ఎప్పుడు వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. దగ్గర నుంచి చూస్తాను, దగ్గర నుంచి విజిట్ చేస్తాను. నేను చూడడమే కాక మీకు కూడా చూపిస్తాను. ఇది చూడండి, మీరు కూడా చూడండి, ఎప్పుడు చూడకపోతే దగ్గర నుంచి చూడండి నాతో పాటు. మీకు దగ్గర నుంచి చూపిస్తానా చూడండి. ఫ్రెష్గా ఇప్పుడే పెట్టారన్నమాట, కొత్తగా. తెలుసు కదా తెలుగు అబ్బాయి అనే, తెలుగు అబ్బాయి అంటే ఒక డేర్నెస్కి ఒక ఆదర్శం అన్నమాట. ఎప్పుడు డేర్ చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు శవం దగ్గరకు వచ్చి డేర్ చేస్తున్నాడు మీ తెలుగు అబ్బాయి. చూడండి, అదైనా మీకోసం, మీ అందరి కోసం డేర్ చేశాడు. బా చూశారు కదా, మొత్తం పొగ పొగ మహిమ. చూడండి అసలు ఎలా తీసుకొస్తున్నారు ఇక్కడ ఈ మణికర్ణిక ఘాట్లో. అక్కడ కూడా కాలుతుంది, ఇప్పుడు ఒకటి తీసుకెళ్తున్నారు, అండ్ ఇక్కడ కూడా. గైస్ చూశారు కదా, ఈ మణికర్ణిక ఘాట్లు అనేది నిత్యం కట్టె కాలుతూనే ఉంటుంది అన్నమాట. అసలు ఆ మంట అనేది హారదు, కట్టె కాలే లోపే ఇంకొక కట్టె కాలుతూనే ఉంటుంది. మణికర్ణిక ఘాట్ నిత్యం శివుడు అయితే ఇక్కడే ఉంటాడు అన్నమాట. ఇగో వెనకాల ఒక శవం అవుతుంది ఇంకోటి. తెలుసు కదా తెలుగు అబ్బాయి అసలు దేనికి భయపడడు, ఏ శవానికి భయపడడు, ఎక్కడైనా ఉంటాడు, ఎట్లాంటి ప్రదేశంలో అయినా వీడియో తీయడానికి అయితే ఇష్టపడతాడు. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకైతే, చూడండి. నేను చూపిస్తూనే ఉంటే మీరు చూస్తూనే ఉండండి. యాక్చువల్లీ చెప్పాలంటే ఓ వెనకాల ఒకటి ఉన్నది.
యాక్చువల్లీ చెప్పాలంటే అబ్బో స్మెల్ అనేది పడట్లేదు. గైస్ చూడండి, ఇదైతే గంగా నది. మణికర్ణిక ఘాట్ వారణాసి నగరంలో ఉన్న గంగా నది ఒడ్డున ఉన్న అత్యంత పవిత్రమైన స్నాన ఘాటాలలో ఉన్న ఏంటి శ్మశాన వాటిక అన్నమాట. ఇది చాలా పవిత్రమైన శ్మశాన వాటిక. ఇక్కడ ఇది మొత్తం మణికర్ణిక ఘాట్ అండి. ఈ దారి నుంచి కొంచెం ముందుకెళ్ళిపోతే మనకి గంగారతి అని చెప్పాను కదా, స్ట్రైట్కి వెళ్ళాలా. మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ నదిని మొత్తం అయితే క్లీన్ చేస్తున్నారు మిషన్లతోని. అంటే కాలుష్యం అయితేనే ఉంటుంది కదా, అందుకే క్లీనేజ్ చేస్తున్నారు మొత్తం. దాంట్లో పడేసిన చెత్త గిత్త పూలదండలు ఓ మొత్తం అలాగే అలాగే మొత్తం. మనకు గంగారతి అనేది మాత్రం అక్కడ జరిగింది ఇంతకుముందు. ఫ్రెండ్స్ మనమైతే మాన్ మందిర్ ఘాట్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఏంటంటే మనం ఇక్కడ బోటింగ్ అని చేయొచ్చు అండ్ స్నానాలు చేయొచ్చు అంతా. ఓకే, నేనైతే ఇక్కడ వీడియో తీయను, ఎందుకంటే కొంచెం అందరు స్నానాలు చేస్తున్నారు, కొంచెం డిస్టర్బెంట్ అయింది. నేనైతే వీడియో అయితే క్లోజ్ చేస్తాను. మీకు ముందు పోయిన తర్వాత ఇంకా మిగిలిన ఏమైనా చూపించాలనుకుంటే నేను చూపిస్తా. గాయస్ మీకు తెలుసా, ఈ వారణాసిలో మొత్తం అయితే 84 ఘాట్లు ఉన్నాయంట. 84 ఘాట్లు అంటే మామూలు విషయం అసలు. ఇది మొత్తం గంగారతి జరిగే ప్లేస్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వారణాసి వీడియో చూశారు కదా, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మీరు ఒకవేళ వారణాసి వచ్చున్నా కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీ అందరికైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మరి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మరి నెక్స్ట్ ఇంకా మంచి మంచి కంటెంట్లు ఉన్నాయి, మరి ఎవరైతే మిస్ కావద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. Mee telugu abbai. Next వీడియోలో కలుద్దాం.